కృష్ణ తన పెద్ద కుమార్తె పద్మావతి వివాహ వేడుకను గల్లా జయదేవ్తో చెన్నైలో నిశ్చయించారు. తమిళనాడు ముఖ్యమంత్రి జయలలితను కృష్ణ స్వయంగా వెళ్లి ఆహ్వానించారు. అందుకు ఆమె కూడా సుముఖత వ్యక్తం చేస్తూ తప్పకుండా వస్తానని మాటిచ్చారు. అయితే వివాహానికి మూడు రోజుల ముందు జయలలిత సెక్యూరిటీ ఆఫీసర్ కృష్ణ గారిని కలిసి మొదటి మూడు వరుసలు భద్రతా కారణాల రీత్యా జయలలితకు కేటాయించాల్సిందిగా కోరారు. దీంతో షాక్ తిన్న కృష్ణ తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది సినీ రాజకీయ ప్రముఖులు వివాహానికి వస్తున్న సంగతి చెప్పి మొదటి మూడు వరుసలు పూర్తిగా కేటాయించడం కుదరదని చెప్పారు. కృష్ణ వెంటనే జయలలితకు ఫోన్ చేసి పరిస్థితిని వివరించారు. ఈ క్రమంలోనే జయలలితను సున్నితంగా వివాహానికి రావద్దని, మీ ఆశీర్వచనాలు ఉంటే చాలని చెప్పారు. విషయాన్ని అర్థం చేసుకున్న జయలలిత వివాహానికి హాజరు కాకుండా పెళ్లి రోజున వధూవరులకు ఒక బొకేను పంపారు.